సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకుని ఆరంఘర్ చౌరస్తాలో ఆర్టీఏ అధికారులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ తో పాటు తెలంగాణలోని వివిధ జిల్లాలకు పండుగ కోసం తరలి వెళ్తున్న నగరవాసుల సంఖ్య పెరగడంతో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ తనిఖీల్లో బస్సుల ఫిట్నెస్ సర్టిఫికేట్, ఫైర్ సేఫ్టీ ఏర్పాట్లు, ట్యాక్స్ వివరాలతో పాటు ప్రయాణికుల నుంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారా లేదా అన్న అంశాలు అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. పండగ రద్దీని ఆసరాగా చేసుకుని ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు నిబంధనలు అతిక్రమించి ఫిట్నెస్ లేని పాతబడ్డ బస్సులను రోడ్లపైకి తీసుకువస్తున్నారనే అనుమానంతో ఈ ప్రత్యేక తనిఖీలు చేపట్టినట్లు రవాణా శాఖ అధికారులు తెలియజేశారు.
వెనకాల ఈ బాక్సులు ఎవరి బాబు? రమ్మని చెప్పండి బాబు.
डिफेंस आइटम क्या है? किधर लेकर जा रहे हैं डिफेंस आइटम?
ఎంఏఆర్ఎల్
Power supply
అది రాడారు సంబంధించి.
हाँ।
ఆ, ఇప్పుడు చెక్ చేయి. నువ్వు వదిలే, నువ్వు వదిలే, నువ్వు వదిలిపెట్టు. చలో తీసుకో.
నేను అందుకనే ఇక ఈ సార్ ఇక్కడ బండిలోనే
అక్కడ మేడం చిన్న ఒకళ్ళు పక్కకు జరగండి. ఒకళ్ళు పక్కకు జరగండి.
क्या है? हम लोगों को मालूम होना आइटम क्या है। अभी उन्होंने क्या है, जो साड़ी से स्कूल बच्चों के लिए जो लेकर जा रहे हैं, वो क्या है, एनुअल डे प्रोग्राम के लिए वैसा बोल रही है। आइटम क्या है? डिफेंस आइटम है। आइटम क्या है? अंदर क्या है?
అర్థమైందా? అవి ఇవి కదా, సో దానికి కేసు ఉంటుంది, ఓకేనా? కేసు రాస్తారు, ఫైన్ కట్టుకొని వెళ్ళాలి.
సార్ డాక్యుమెంట్స్ లెక్క చూద్దాం, ఓపెన్ చేయండి, ఏమున్నాయని తెలుసుకో.
కస్టమర్ సార్ అది ఫ్రిడ్జ్ అంటే అదో దాని మీద ఉంటుంది లోపల.
ఇయ్యాలా సార్?
తెలుగు ఆరంభం
జరగదు.
ఫెస్టివల్ సందర్భంగా మా టీసీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము స్పెషల్ ప్రైవేట్ ట్రావెల్స్ని చెకింగ్ చేస్తున్నాము. వాళ్ళు ఎక్కువ ఫేర్ తీసుకెళ్లకుండా, అలాగే వాళ్ళ పేపర్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా, పర్మిట్ కానీ, ఫిట్నెస్ కానీ, ట్యాక్స్ కానీ, లైసెన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, లగేజ్ ఏమైనా తీసుకెళ్తున్నారా లేదా, అవన్నీ చెకింగ్ అవన్నీ చెక్ చేస్తున్నాం బస్సెస్కి. ఇప్పటిదాకా మేము ఫోర్ బస్సెస్కి కేసెస్ రాసాము, ఇంకా కూడా చెక్ చేస్తున్నాము. సో ఈ పేపర్స్ ఏమి పేపర్స్ అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయా అవన్నీ కూడా.
ఎప్పటిదాకా ఈ తనిఖీ కొనసాగాలి?
ఇది ఫెస్టివల్ అయిపోయేదాకా ఇది ఉంటుంది చెకింగ్ మొత్తం కూడా. ఫెస్టివల్ అయిపోయిన త్రీ డేస్ దాకా కూడా ఈ చెకింగ్ కొనసాగుతుంది.
సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రయాణికుల రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో రవాణా శాఖ కమిషనర్ గారి ఆదేశాల మేరకు బస్సుల చెకింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ రోజు నుండి సంక్రాంతి పండుగ అయిపోయినాక ఇంకో త్రీ ఫోర్ డేస్ వరకు కొనసాగుతుంది.
సార్, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రైవేట్ ట్రావెల్స్ దో దోపిడీ అనేది పెరుగుతూ
అధిక ఛార్జీలు వసూలు చేస్తే డెఫినెట్లీ కేసులు బుక్ చేయడం జరుగుతుంది.
సార్, స్పెషల్గా కూడా మీకు తెలిసినంత వరకు ఏదైతే ఫిట్నెస్ పాటించని బస్సు రెగ్యులర్గా జరుగుతూ ఉంది కదా సార్?
అందుకే ఈ ఈ టైంలో స్పెషల్ డ్రైవ్ చెక్ చేసి నిర్వహిస్తున్నాము. అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటున్నారా లేదా, ఫిట్నెస్ ఉందా లేదా, fire extinguisher, first aid kit ఉందా లేదా అనే అంశాలపై ప్రత్యేకంగా చెకింగ్ నిర్వహిస్తున్నాం.
ఎప్పటివరకు చేసే
సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత ఇంకా.